సాయి బాలాజీ కళ్యాణ వేదిక కన్వెన్షన్ వారి యొక్క సమస్యను పరిష్కరించే దిశగా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ కృషి చేస్తారని వాసవి ఫౌండేషన్ చైర్మన్ మరియు వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర నాయకులు వివికే నరసింహరావు తెలిపారు. ఆదివారం వారి కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ పోరంకికి చెందిన చెక్కా హేమలతాదేవి మరియు మురళీమోహన్ రావులకు చెందిన సాయి బాలాజీ కళ్యాణ వేదిక కన్వెన్షన్ వారి యొక్క సమస్యను వామ్ రాష్ట్ర నాయకులు వివికే నరసింహరావు సమస్యపై వారితో ఫోన్లో మాట్లాడి వారి విషయం పూర్తిగా తెలుసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని అన్నారు. దీనిపై డూండి రాకేష్ వారి కుటుంబ సభ్యుల సమస్య పూర్తిగా తెలుసుకొని పరిష్కరిస్తానని రాకేష్ హామీ ఇచ్చారని అన్నారు. అవసరమైతే ఈ సమస్యను అధికారులు, నాయకుల దృష్టికి తీసుకెళ్లి వారి కుటుంబానికి తగు న్యాయం చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారని నరసింహరావు తెలిపారు.
వాసవి ఫౌండేషన్ చైర్మన్ మరియు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర నాయకుడైన వివికే నరసింహారావు నేను ఓ సోషల్ మీడియాలో వచ్చిన సాయి బాలాజీ కన్వర్షన్ కళ్యాణ వేదిక యొక్క సమస్యను తెలుసుకొని ఆ గ్రామానికి వెళ్ళి విచారించగా అక్కడ ఆ చక్కా హేమలత గారు, చక్కా మురళీమోహన్ గారు గ్రామంలో లేనందువలన అక్కడ ఉన్న వారి యొక్క స్నేహితుల్ని, బంధువుల్ని కలిసి విషయాన్ని తెలుసుకొని ఆ విషయాన్ని మన రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ వెల్ఫేర్ కార్పొరేషన్ చైర్మన్ అయిన డూండి రాకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. రాకేష్ గారు ఎమ్మటే స్పందించి మురళీ గారితో ఫోన్లో మాట్లాడి మీరు విజయవాడ నగరానికి వస్తే నేను ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తానని ఆయన వాళ్ళకి చెప్పడం జరిగింది. నేను చేయని పక్షంలో, నేను విన్న పక్షంలో పై అధికారులకి, నాయకులకు కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తానని ఆయన గట్టిగా చెప్పడం జరిగింది. కనుక వారు రాగానే ఈ యొక్క విషయాన్ని స్పందించి క్లియర్ చేస్తారని ఆశిస్తున్నాం. ఆయన స్పందించినందుకు మేము వాసవి ఫౌండేషన్ తరఫున రాకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.